पलट पलट पलट। पलट पलट पलट।
पलट गया, टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर।
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. ఇక్కడ మీరు విజువల్స్ లో చూసింది అది ఒక హెలికాప్టర్. అది మహారాష్ట్రలో హెలికాప్టర్ సంబంధించి కుప్పకూలిన దృశ్యాలు మీరు చూస్తున్నారు. స్పాట్ లోనే ముగ్గురు దుర్మరణం పాలయ్యారు.
पलट गया, टूट गया,
పూణే జిల్లా బావుదాన్ దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
टूट गया,
కొండల మధ్యలో ఈ హెలికాప్టర్ కుప్పకూలిపోయింది.
गिर गया हेलीकॉप्टर।
ప్రస్తుతం సహాయక చర్య మొదలుపెట్టిన అధికారులు పూణే నుంచి 4 వాహనాల్లో బయలుదేరాయి బృందాలన్నీ కూడా. స్పాట్ లో 108 అంబులెన్స్ ని కూడా తరలించారు. ఇక హెలికాప్టర్ లో ఇద్దరు పైలట్లు, ఒక ఇంజనీర్ కూడా ఉన్నట్టు తెలుస్తోంది.
पलट गया, टूट गया,
పూణే ఆక్స్ఫర్డ్ గోల్ఫ్ కోర్స్ దగ్గర హెలికాప్టర్ క్రాష్ అయింది.
टूट गया, गिर गया हेलीकॉप्टर।
ఎన్సీపీ లీడర్ ను బీట్ కు తీసుకెళ్లేందుకు వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఒకసారిగా ప్రమాదానికి గల కారణాలని మనం చూస్తే కనుక అక్కడ ఉన్న పలంగా హెలికాప్టర్ ఒకసారిగా ముందు భాగానికి కొంత పైకి లేచినట్టు కనబడుతోంది.
पलट गया, टूट गया,
టైల్ మొదటగా భూమికి తాకింది.
टूट गया,
ఒక కొండల మధ్యలో, చెట్ల మధ్యలో ఈ యొక్క హెలికాప్టర్ కుప్పకూలిపోయింది.
गिर गया हेलीकॉप्टर।
ఈ ప్రమాదంలో సుమారుగా ముగ్గురు మరణించినట్టుగా తెలుస్తోంది. సో ప్రమాదానికి గల కారణాలు, టెక్నికల్ సమస్య తెలియాల్సింది. ప్రస్తుతం హుటాహుటిన అధికారులు అలర్ట్ అయ్యారు. ఒక ఎన్సీపీ లీడర్ని
पलट गया, टूट गया,
తీసుకువెళ్లేందుకు వస్తున్నటువంటి వాహనంగా తెలుస్తోంది.
टूट गया,
సో ప్రధానంగా ఈ హెలికాప్టర్ క్రాష్ తో ఒక్కసారిగా పెను ప్రమాదమే, అంటే ఒక రాజకీయ ప్రముఖుడిని తరలిస్తున్న నేపథ్యం కనుక జరిగి ఉంటే ఇది మరింతగా విస్తృతంగా అయ్యింది.
गिर गया हेलीकॉप्टर।
ప్రస్తుతం ఒక ముగ్గురు అక్కడ స్పాట్ లోనే మృతి చెందినట్టు తెలుస్తోంది. ఇద్దరు పైలట్లతో పాటుగా ఒక ఇంజనీర్ కూడా ఆ సమయంలో హెలికాప్టర్ లో ఉన్నారు.
पलट गया, टूट गया, टूट गया,
ఆ సాంకేతిక కారణాల వల్ల హెలికాప్టర్ ముందు భాగం ఒక్కసారిగా పైకి లేచింది.
गिर गया हेलीकॉप्टर।
కింద వెనక భాగం ఉన్నటువంటి ఆ టైల్ కాస్త మొదట భూమిని టచ్ అయింది. భూమిని టచ్ అవ్వని వెంటనే పెద్దగా శబ్దాలతో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. పెద్దగా మంటలు కూడా ఎగిసిపడ్డాయి.
पलट गया, टूट गया,
ప్రస్తుతం ఈ ఘటన జరిగి సుమారుగా గంట సమయం కావస్తోంది.
टूट गया,
బౌదాన్ బుద్రుక్ విలేజ్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుని ముగ్గురు ఈ ఘటనలో మృతి చెందారు.
गिर गया हेलीकॉप्टर।
ఇక టెక్నికల్ సమస్య కారణంగానే ఈ ఘటన చోటు చేసుకుని ఉంటుందని బహుశా అంటూ కూడా చాలా మంది మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ఘటన జరిగి గంట సమయం కావస్తోంది. ఇప్పటికే అధికారులు అక్కడికి వెళ్తున్నారు.
पलट गया, टूट गया, टूट गया,
అటు అధికారులతో పాటుగా అంబులెన్స్ కూడా అక్కడ రంగం చేశారు.
गिर गया हेलीकॉप्टर।
సో పూణే జిల్లా బౌదాన్ దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కొండల మధ్యలోనే హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. మహారాష్ట్రలో ఈ హెలికాప్టర్ సంబంధించిన ఘటన ఒక్కసారిగా సంచలనంగా మారింది. ఎస్ సార్, ప్రస్తుతం ఇమ్మీడియట్ యాక్షన్ కోసం సంబంధిత శాఖ అధికారులను వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి అధికారులు తరలించారు.
पलट गया, टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर।
ఇక రిపోర్ట్ల ప్రకారంగా చూస్తే కనుక అక్కడికి ఇప్పటికే మెడికల్ మరియు పోలీస్ సిబ్బంది వెళ్తున్నారు. సో చాలా మంది ముగ్గురు కూడా చాలా తీవ్ర గాయాలతో వారంతా కూడా దుర్మరణం పాలైనట్టు తెలుస్తోంది. ముగ్గురు కూడా స్పాట్లోనే మరణించారు.
टूट गया, टूट गया,
సో మహారాష్ట్ర పూణే దగ్గర జరిగింది ఈ ఘటన. పూణే సమీపంలో పూణే జిల్లా బావుదాన్ దగ్గర జరిగింది.
गिर गया हेलीकॉप्टर।
కొండల మధ్యలోనే హెలికాప్టర్ ఉన్న పలంగా కుప్పకూలిపోయింది. సాంకేతిక సమస్యల కారణంగానే హెలికాప్టర్ ముందు భాగం కొంత పైకి లేచింది. వెనకాల టైల్ అంటే అది నార్మల్ పొజిషన్లో ఫ్లై చేస్తున్న సిచ్యువేషన్లో నార్మల్ పొజిషన్ కాకుండా హెలికాప్టర్ ముందు భాగం కొంత పైకి లేచినట్టుగా ప్రయాణించింది.
टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर।
వెంటనే టైల్ భాగం కింద భూమిని తగిలింది. సో టెక్నికల్ సమస్య కారణంగానే అక్కడ ఆ హెలికాప్టర్ ప్రమాదం జరిగినట్టుగా చెప్తున్నారు. అక్కడ ఆర్టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా మీరు ఆ విజువల్స్లో చూడొచ్చు.
टूट गया,
హెలికాప్టర్ కొండల మధ్యలో ఆ చెట్లలో ఒక్కసారిగా కుప్పకూలిపోయింది.
टूट गया, गिर गया हेलीकॉप्टर।
స్పాట్లోనే ఇద్దరు పైలట్లు, ఒక ఇంజనీర్ మృతి చెందారు. అయితే పూణే నుంచి ప్రస్తుతం 4 వాహనాల్లో అధికారుల బృందం, 108 అంబులెన్సులు, మెడికల్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్నట్టు తెలుస్తోంది.
टूट गया, टूट गया,
హెలికాప్టర్లో ఇద్దరు పైలట్లు, ఒక ఇంజనీర్ ప్రయాణిస్తున్నారు.
गिर गया हेलीकॉप्टर।
పూణే ఆక్స్ఫర్డ్ గోల్ఫ్ కోర్స్ దగ్గర హెలికాప్టర్ క్రాష్ అయింది. ఎన్సీపీ లీడర్ను బీడ్కు తీసుకెళ్లేందుకు వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. సో ఒక ఎన్సీపీ లీడర్ని బీడ్ జిల్లాకు తీసుకువెళ్లేటువంటి క్రమంలో హెలికాప్టర్ వస్తున్న నేపథ్యంలో వచ్చేటువంటి మార్గంలోనే ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर।
ఈ ప్రమాదంలో స్పాట్లోనే ముగ్గురు మరణించారు. ఒకసారి ఆ ఘటనకు సంబంధించిన దృశ్యాలు మరోసారి చూసే ప్రయత్నం చేద్దాం.
पलट गया, टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर।
బౌదాన్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. పూణే జిల్లా బౌదాన్ సమీపంలో పూణేలోని ఆక్స్ఫర్డ్ గోల్ఫ్ కోర్స్ దగ్గర హెలికాప్టర్ క్రాష్ గురైంది. ఉదయం 7 గంటల సమయానికి ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈ ఘటన పైన పెద్ద ఎత్తున ఆందోళన రేకెత్తిస్తోంది. సుమారుగా 4 వాహనాల్లో అధికారుల బృందాలు, మెడికల్ సిబ్బంది, ఇతరత్ర ఎమర్జెన్సీ టీం కూడా అక్కడికి వెళ్తున్నారు ఇప్పటికే. సో ఒక ఎన్సీపీ లీడర్ని బీడ్ జిల్లాకి తీసుకువెళ్లేటువంటి క్రమంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక పోలీస్ కమిషనర్ వినోద్ కుమార్ చౌబే చెప్పిన ప్రకారంగా టెక్నికల్ సమస్యల కారణంగానే ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మాకు తెలుస్తోంది. ఇక ఈ ప్రాంతంలో ఈరోజు ఉదయాన్న 7 గంటల సమయానికి ఇక్కడ తరలిస్తున్న హెలికాప్టర్ వెళ్తున్న నేపథ్యంలో చాలా ఎక్కువగా మంచు దట్టమైనటువంటి పొగలు ఉన్న కారణంగానే ఈ ఘటన చోటు చేసుకుంటుంది బహుశా అంటూ కూడా ఆ జిల్లా కమిషనర్గా ఉన్నటువంటి చౌబే, వినోద్ కుమార్ చౌబే ప్రస్తుతం పలు రకాలుగా చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. పలు మీడియా సంస్థలు తన మాట్లాడిన సందర్భంలో ఈ విషయాన్ని చెప్పారు ఆయన. సో ఈ సమయంలో 7 గంటల సమయానికి ఉన్న పలంగా కొంత హెలికాప్టర్ ప్రయాణం చేస్తున్న సందర్భంలో చాలా దట్టమైనటువంటి మంచు పొగ ఉంది కాబట్టి అటువంటి ఘటన చోటు చేసుకుని ఉంటుంది.
गिर गया हेलीकॉप्टर।
బహుశా సాంకేతిక సమస్యల కారణంగానే ఈ ఘటన చోటు చేసుకుంది. ఆక్స్ఫర్డ్ గోల్ఫ్ కోర్స్ రిసార్ట్ దగ్గర ఈ ఘటన చోటు చేసినట్టుగా చెప్తున్నారు. సో ప్రస్తుతం మాకు ఉన్నటువంటి సమాచారం ప్రకారంగా ఇద్దరు పైలట్లు, ఒక ఇంజనీర్ కూడా అక్కడ అందులో ఉన్నారు. So captain Girish Kumar Pillai, captain Pritam Chand Bharadwaj, captain Paramjit Singh, ఈ ముగ్గురు కూడా అందులో తెలుస్తోంది.
पलट गया, टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर।
సో ఇద్దరు పైలట్లు, మరొక ఇంజనీర్ అయితే ఇప్పటి వరకు మరణించినట్టుగా అధికారులు ధృవీకరించేశారు. ఆ చాపర్ పూర్తిగా, హెలికాప్టర్ పూర్తిగా దగ్ధమైపోయింది, మంటల్లో కాలిపోయింది.
पलट गया, टूट गया,
సో ప్రస్తుతం మీరు చూస్తున్నారు మహారాష్ట్రలోని పూణే జిల్లా బౌధాన్ బుద్రుక్ విలేజ్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది, కొండల మధ్యలోనే.
टूट गया, गिर गया हेलीकॉप्टर।
पूरा फॉग की वजह से वो क्रैश हुआ है, ऐसा लग रहा है।
सर, क्या अभी टोटल जो है बॉडीज निकाल दी गई है? सर, जो है रेस्क्यू ऑपरेशन क्या अभी क्या इसे लेकर आप जानकारी देंगे?
पूरा रेस्क्यू ऑपरेशन हो गया।
ये हिंजवड़ी पुलिस स्टेशन के ज्यूरिसडिक्शन में बावधन एरिया में ऑक्सफोर्ड हेलीपैड है। यहाँ से हेरिटेज एविएशन का प्राइवेट हेलीकॉप्टर 7:30 बजे टेक ऑफ हुआ था। उसके बाद में जानकारी मिली है कि वो क्रैश हुआ है और उसमें 3 कैजुअल्टीज़ है। अभी 3 बॉडी हमने हॉस्पिटल में भेजी है पीएम के लिए।
सर, कितने बजे की घटना है, क्या इसे लेकर कहेंगे और क्या अभी जो है रेस्क्यू ऑपरेशन के ऊपर क्या इस जानकारी आप देंगे?
टेंटेटिव मॉर्निंग 7:30 की ये घटना है। उसके बाद में क्रैश की जानकारी मिली और उसके बाद हमने यहाँ पे रश किया है। 3 डेड बॉडीज़, जो 2 पायलट और एक इंजीनियर है, उनको हमने हॉस्पिटल में भेजा है।
ओके, क्या जानकारी आप देंगे?
सुबह 7:45 बजे पिंपरी चिंचवड महानगर पालिका अग्निशमन दल को वर्दी मिली कि यह बावधन के नज़दीक।
पलट गया, टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर। पलट गया, टूट गया, टूट गया।
तो जानकारी नहीं है, लेकिन ये हेलीकॉप्टर यहाँ से हेरिटेज एविएशन से निकल चुका था और सुबह 7 बजे पूरा फॉग की वजह से वो क्रैश हुआ है, ऐसा लग रहा है।
सर, क्या अभी टोटल जो है बॉडीज निकाल दी गई है? सर, जो है रेस्क्यू ऑपरेशन क्या अभी क्या इसे लेकर आप जानकारी देंगे?
पूरा रेस्क्यू ऑपरेशन हो गया। अभी 3 बॉडी मिली है, तीनों के तीन बॉडी निकले और वो एम्बुलेंस में डाल के उधर हॉस्पिटल में भेज दिया गया है।
हेलिकॉप्टर पुण्यात आलं, हेलिकॉप्टरमधून मुंबईला वाहनाने गेले आणि आज पुन्हा त्यांना त्यांच्या तेव्हा या हेलिकॉप्टरमधील क्रू कारणामुळे त्यांना घेण्यासाठी म्हणून हे हेलिकॉप्टर
पालीवाल। ప్రజెంట్ సంఘటనా స్థలం నుంచి దృశ్యాలు మీరు చూస్తున్నారు. హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఇక్కడే ఎన్సీపీ లీడర్ బీడ్ జిల్లాకి తరలించేటువంటి నేపథ్యంలోనే హెలికాప్టర్ పూణే నుంచి బయలుదేరింది. బయలుదేరినటువంటి పావు గంట సమయంలోనే, అంటే 15 నిమిషాల్లోనే ఈ యొక్క ఇన్సిడెంట్ చోటు చేసుకున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. పావు తక్కువ 7ంటికి, అంటే సుమారుగా 6:45 ఆ సమయంలో అక్కడ హెలికాప్టర్ బయలుదేరింది బహుశా. సో 7 గంటల సమయానికల్లా ఈ ఘటన చోటు చేసుకున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే టెక్నికల్ సమస్య కారణంగానే హెలికాప్టర్ కుప్పకూలిపోయి ఉంటుంది బహుశా అంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు అధికారులు చెప్తున్న సమాచారం కనుక చూస్తే ఉదయం 7 గంటల జరిగిన ఈ ఘటన సుమారుగా ముగ్గురు అక్కడ మరణించారు. ఆ ముగ్గురులో చాలా మంది, ముగ్గురు, ఇద్దరు పైలట్స్ ఉన్నారు, ఒక ఇంజనీర్ కూడా ఉన్నారు. సో ఇక్కడ ఆ అధికారిని అక్కడ ప్రజాప్రతినిధి బీడ్ జిల్లాకి తరలించేటువంటి క్రమంలోనే ఆ తరలించేందుకు వస్తున్నటువంటి హెలికాప్టర్ మార్గ మధ్యలోనే, అంటే ఇంకా అందులో ఆ ఎన్సీపీ లీడర్ ఇంకా ప్రయాణించలేదు, అక్కడికి చేరుకోలేదు కూడా. ఇంకా కేవలం ఆయన తరలించాలనే ఒక ఉద్దేశంతోనే మొదటిగా అది స్పాట్ నుంచి, హెలీప్యాడ్ స్పాట్ నుంచి వస్తోంది, ఆయన నివాసానికి వస్తు, ఆయన నివాస పరిసర ప్రాంతాలకు వస్తోంది. సో ఈ మార్గ మధ్యలోనే స్టార్ట్ అయినటువంటి అది లాంచ్, అది ఒక్కసారిగా టేక్ ఆఫ్ తీసుకున్నటువంటి 15 నిమిషాల్లోనే వ్యవధిలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. బావ్ధాన్ సంబంధించినటువంటి సమీప ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బుద్కూర్ విలేజ్ బావ్ధాన్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఆక్స్ఫర్డ్ గోల్ఫ్ కోర్స్ దగ్గర హెలికాప్టర్ క్రాష్ అయింది. సో అయితే అధికారులు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వినోయ్ కుమార్ చౌబే కమిషనర్గా ఉన్నారు, పోలీస్ కమిషనర్. ఆయన చెప్తున్న వివరాల ప్రకారంగా చూస్తే కనుక దట్టమైనటువంటి మంచు పొగల కారణంగానే ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది బహుశా అంటూ కూడా ఆయన అంచనా వేస్తున్నారు. 7 గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సో పింపిరి చిన్వాద్ పోలీస్ కమిషనర్ ఆయన చెప్తున్న ప్రకారంగా, వినోయ్ కుమార్ చౌబే చెప్తున్న ప్రకారంగా టెక్నికల్ సమస్య కారణంగా ఉదయాన్నే ఈరోజు 7 గంటల సమయానికి చాలా దట్టమైనటువంటి మంచు పొగలు ఈ ఏరియాని చుట్టుముట్టాయి. ఈ నేపథ్యంలో టెక్నికల్ సమస్యల కారణంగా చాపర్లో ఏదైనా సాంకేతిక సమస్యల కారణంగా చాపర్ ఈ రకంగా క్రాష్ అయి ఉంటుందని కూడా చెప్తున్నారు. సో ప్రజెంట్ అక్కడ మరణించిన వారి విషయాలు కనుక చూస్తే captain Girish Kumar Pillai, captain Pritam Chand Bharadwaj, captain Paramjit Singh ముగ్గురు కూడా ప్రస్తుతం వారు చనిపోయినట్టు తెలుస్తోంది. హుటాహుటిన ఒక్కసారిగా ఈ సమాచారం తెలుసుకున్నటువంటి ఆ పోలీసు అధికారులు వెంటనే సంబంధిత అధికారులకి సమాచారం అందించారు. ప్రస్తుతం 4 వాహనాల్లో అక్కడికి ఎమర్జెన్సీ టీం, రెస్క్యూ టీం వెళ్ళింది. సో ఏదేమైనా కూడా క్రాష్ కారణంగా పెద్ద ఎత్తున ముగ్గురు మరణించారు అందులో ప్రయాణిస్తున్న వారు. సో అక్కడ ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టినా కూడా వారి ప్రాణాలు ఇప్పుడు కాపాడలేరు. సో ప్రస్తుతం అయితే అక్కడ రక్షణ చర్యల విషయంలో అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ రకంగా ఘటన చోటు చేసుకుంది, ఒకవైపు ఎలక్షన్స్ నేపథ్యం కొనసాగుతుంది. మరోవైపు ఈ రకంగా ఘటన చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా మహారాష్ట్రలో రాజకీయం వేడెక్కినట్టుగా మారుతోంది. పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతోంది, అందరూ కూడా ఆందోళన కలిగిస్తోంది. ఎన్సీపీ లీడర్ని తరలించేటువంటి క్రమంలో ఈ ఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో అసలు ఏదైనా రాజకీయ కుట్ర గనక ఉందా అనే రక కోణంలో కూడా ప్రస్తుతం ఒక చర్చ ప్రారంభమైంది. ఇంతకీ ఆ ఎన్సీపీ లీడర్ ఎవరనే విషయాన్ని కూడా కొంతమంది తెలుపుతున్న విషయం ఏంటంటే సునీల్ తట్కరే రాయ్గఢ్ ఎంపీగా ఉన్నారు ప్రస్తుతం ఆయన. సో ఆయనని ఒక బీడ్ జిల్లాకి తీసుకువెళ్లాల్సినటువంటి నేపథ్యంలోనే ఈ హెలికాప్టర్ హెలిప్యాడ్ నుంచి ప్రారంభమైంది. ప్రారంభమైనటువంటి 15 నిమిషాల్లో టేకాఫ్ అయిన సమయంలో నుంచి 15 నిమిషాల వ్యవధిలోనే ఈ హెలికాప్టర్ క్రాష్ అయిపోయింది. ఆ సమయంలో అందులో ముగ్గురు ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. సో ఆ సమయంలో ఘటన తర్వాత వారెవరు కూడా బహుశా ఆ క్రాష్ కారణంగా బ్రతికి ఉండరు కూడా. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు, దానికి సంబంధించి ఎక్స్క్లూజివ్ విజువల్స్లో మీకు కనబడుతోంది. సో హెలికాప్టర్ కుప్పకూలినటువంటి ఆ సంఘటనా స్థలం నుంచి ఎక్స్క్లూజివ్గా మీరు ఆ విజువల్స్ చూడొచ్చు. సో దట్టమైన పొగలు, ఆ హెలికాప్టర్కి సంబంధించినటువంటి ఆ పరికరాలు అవన్నీ కూడా చెల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి. ఒక్కసారిగా కుప్పకూలిన వెంటనే అక్కడ హెలికాప్టర్ నుంచి ఒక్కసారిగా పొగలు రావడం, ఆ తర్వాత వెంటనే బ్లాస్ట్ అయిపోయిన సిచ్యువేషన్ కూడా చూస్తున్నాం. మీరు చూడొచ్చు, ఆర్టీవీ స్క్రీన్ పైన సెకండ్ బాక్స్ కనబడుతోంది. ఆ హెలికాప్టర్ ఒక్కసారిగా తలకిందులైపోయింది. ఒక్కసారిగా ముందు భాగం పైకి లేచింది. టైల్ భాగంలో భూమికి తగలడంతో ఒక్కసారిగా పొగలు వ్యాపించి బిగ్ బ్లాస్ట్తో హెలికాప్టర్ పూర్తిగా కూడా చెల్లా చెదురుగా దాని పరికరాలు పడి ఉన్నాయి. దాంట్లో ప్రయాణిస్తున్న ముగ్గురు, ఇద్దరు పైలట్స్తో పాటుగా ఒక ఇంజనీర్ కూడా స్పాట్లో మృతి చెందారు. అయితే సునీల్ తత్కరేని బీడ్ జిల్లాకి తరలించేందుకు ఈ హెలికాప్టర్ వస్తున్నట్టు తెలుస్తోంది. సో వారు స్టార్ట్ అయినటువంటి 15 నిమిషాల్లోనే ఈ యొక్క ఘటన చోటు చేసుకుని ఇంకా ఆయన ఆ హెలికాప్టర్లో ఎక్కలేదు. ఆయన ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్నారు, thank God అంటూ కూడా చాలామంది రాజకీయ తన అభిమానులు కావచ్చు పెద్ద ఎత్తున భయాందోళన గురవుతున్న పరిస్థితి కనబడుతోంది. ఎస్, ఒకసారి అధికారులు మాట్లాడారు, మరొకసారి వారు ఏం మాట్లాడారో చూద్దాం.
पलट गया, टूट गया, टूट गया, गिर गया हेलीकॉप्टर। पलट गया, टूट गया, टूट गया। गिर।